Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా మంచి స్పెషల్ కుర్తా సెట్స్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మీషోలో కేవలం ఫైవ్ హండ్రెడ్ లోపే అయితే దొరికాయి అనమాట. బెస్ట్ రేటింగ్ ఉన్న త్రీ బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ని అయితే నేను ఆర్డర్ చేశాను. వీటి క్వాలిటీ గురించి అయితే చాలా బాగా వచ్చినాయి, సోషల్ మీడియాలో విన్నాను. సో అందుకే ఇప్పుడైతే నేను ఆర్డర్ చేసిన ఈ త్రీ కుర్తా సెట్స్ని అయితే చూపిస్తున్నాను. ప్యాకింగ్ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, అసలు ఆ ప్రైస్కి అది వర్తా కాదా అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ముందుగా అయితే పార్సిల్ చూడండి ఫ్రెండ్స్, మనకి ప్యాకింగ్ అయితే చాలా అయితే చాలా బాగా వచ్చింది. మీషోలో అప్పుడప్పుడు ప్యాకేజీలు దెబ్బతింటూ ఉంటుంది, కానీ ఈసారి మాత్రం చాలా నీట్గా అయితే పంపించారనమాట. లోపల ఉన్న డ్రెస్సులు అయితే చూడగానే కలర్స్ అచ్చం మనకి వాళ్ళు ఫోటోలో ఎలా చూపించారో అలాగే ఉన్నాయి. ఒక్కొక్కటైతే విప్పి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని అయితే మనం అయితే చెక్ చేద్దాము. సో ఫస్ట్ డ్రెస్ అయితే నేను ఈ వైట్ కలర్ ఫస్ట్ డ్రెస్ అయితే వైట్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మల్టీ కలర్ అనమాట, ఫ్లోరల్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. కలర్ అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. వైట్ కదా, ఏమి మురికిగా అట్లయితే ఏం లేదు. మనం ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. సమ్మర్లో వేసుకోవడానికి అయితే ఇంతకంటే మంచి డ్రెస్ అయితే ఉండదన్నమాట. అంత బాగుంది ఈ డ్రెస్ అయితే. దీని మీద ఉన్న ఫ్లవర్ ప్రింట్స్ కూడా మనకి చాలా వై వైబ్రెంట్గా ఉన్నాయి. ఇంకా దీనికి వచ్చిన పింక్ కలర్ దుప్పటా అయితే ఈ డ్రెస్కి హైలైట్ అని చెప్పాలి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా అంటే చాలా మెత్తగా ఉంది. అస్సలు అయితే ట్రాన్స్పరెంట్గా అయితే ఏమి లేదు. మీరు కాలేజీలకి అయినా కానీ, బయటికి వెళ్ళేటప్పుడైనా కానీ, ఎప్పుడైనా కానీ వేసుకోవచ్చు. ఎప్పుడు వేసుకున్నా కానీ మనకి ఫ్రెష్ లుక్ అయితే ఈ డ్రెస్ అయితే ఇస్తుంది అనమాట. ఫైవ్ హండ్రెడ్ లోపు ఇంత గ్రాండ్ దుపటాతో సెట్ రావడం అనేది చాలా గ్రేట్. చాలా అయితే చాలా బాగుంది. నెక్ కూడా మనకి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ ఈ నెక్ ఇంకా మనకి ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్యాంట్ క్లాత్ కూడా నాకు బాగా నచ్చింది. కాటన్లో ఇంత మంచిగా రావడం అనేది చాలా రేర్ అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ డ్రెస్ ఒకసారి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ త్రీ సెట్స్ ఈ ఫైవ్ హండ్రెడ్లో రావడం అనేది మంచి విషయం కదా. ఇంకా మనం ఆలోచించకుండా రెండో డ్రెస్ అయితే ఓపెన్ చేద్దాము. ఇది చూడండి, మనకి pure cotton and rayon mix material అయితే వచ్చిందండి. ఈ బట్ట కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది. దీని మీద ఉన్న వైట్ ప్రింట్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. నేను ఊరికే అట్లా చేత్తో రబ్ చేసి చూసాను, అసలు ఏం పౌడర్ లేదు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీనికి దుప్పటా విషయానికి వస్తే మంచి పొడవుతో ఇచ్చారనమాట. పెద్ద బోర్డర్తో చాలా గ్రాండ్గా అయితే వచ్చిందనమాట. మనం చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్కి లేదా పండగలప్పుడు కూడా ఇది పర్ఫెక్ట్గా అయితే దీన్ని ఒక ఆప్షన్గా అయితే పెట్టుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ కూడా లోపల కానీ బయట కానీ చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ అట్లా ఏం కనిపించడం లేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రొడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ డ్రెస్ కావాలంటే దీని లింక్ కూడా నేను ప్రొవైడ్ చేశాను, మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ మెరూన్ కలర్ అనేది చాలా రాయల్గా, మొత్తం కింద నుంచి పైదాకా సేమ్ కలర్ కదా, ఏం బాగుంటుంది అని మీరైతే అనుకోవచ్చు. అసలు అట్లా ఏం ఫీల్ అవ్వద్దండి. నేను ఇక్కడ మీకు ఫోటో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను దీనికి సంబంధించింది. చూడండి, వేసుకుంటే ఎంత మంచి లుక్ వస్తుందో. మనకి వేసుకుంటే కానీ ఈ డ్రెస్ అందం అనేది తెలియదు అనమాట. మంచి జ్యువెలరీ పెట్టుకొని చక్కగా నీట్గా రెడీ అవ్వి కనుక వేసుకుంటే డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ మనం థర్డ్ సెట్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి ఈ కలర్లో వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనకి గ్రీన్ ఇక్కత్ ప్రింట్ టైప్ అయితే ఇచ్చారనమాట. దీంట్లో ఈ గ్రీన్ కూడా డార్క్ గ్రీన్ మాట, గ్రీన్ అనమాట. ఈ డార్క్ గ్రీన్ కి ఇక్కత్ మోడల్ సెట్ లాగా వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా బాగుందనమాట. ప్యూర్ కాటన్ మిక్స్ లా అనిపించింది. ఇదైతే ఆఫీస్కి లేదా కాలేజెస్కి కూడా మనం డైలీ వేర్కి అయితే వేసుకోవడానికి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. డీసెంట్గా క్లాస్గా ఉంటుంది ఈ డ్రెస్ కూడా. దీని నెక్ డిజైన్ కూడా చాలా సింపుల్గా అయితే ఎలిగెంట్గా అయితే ఇచ్చారు. దీని ప్యాంట్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. ఎలాస్టిక్ క్వాలిటీ కూడా చాలా కంఫర్ట్ఫుల్గా అనిపించింది. తక్కువ ప్రైస్లో ఇంత మంచి ఫినిషింగ్ రావడం అనేది నిజంగా గ్రేట్. ఇంకా మనకి బట్టలు వాష్ చేసినా కానీ రంగు అనేది ఏమి పోదనిపిస్తుంది. మనకి మనకి కావాల్సింది ఫస్ట్ అదే కదా, కలర్ చేంజ్ అయితే డ్రెస్ లుక్ అనేది పోతుంది కదా. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. ప్యూర్ కాటన్ అయితే మనం ఏమన్నా ఆలోచించాల్సి ఉంటుంది, కానీ దీంట్లో కొంచెం సిల్క్ మిక్స్ అయింది కాబట్టి అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదని నాకు అనిపించింది. ఇంకా దీని దుప్పటా క్వాలిటీ కూడా చాలా బాగుంది. లెంత్ కూడా చాలా ఎక్కువే ఇచ్చారనమాట. ఈ త్రీ సెట్స్ చూసారు కదా, నాకైతే చాలా పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చాయి.